All India Democratic Students Organisation Anantapuram నగర 15వ మహాసభలు జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థులు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ మహాసభలకు ఏఐడిఎస్ఓ రాష్ట్ర అధ్యక్షులు హరీష్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఆపాలి పాఠశాలల విలీనం ఆపాలి. ఆపాలి పాఠశాలల విలీనం ఆపాలి.
ఈ సందర్భంగా హరీష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన జాతీయ విద్యా విధానం 2020ని వెంటనే రద్దు చేయాలని, దీని ఫలితంగా ఎంతోమంది విద్యార్థులు విద్యకు దూరమయ్యే పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. రాష్ట్ర కార్యదర్శి మహేష్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయులు, లెక్చరర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని, నూతన భవనాలను నిర్మించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, సంక్షేమ హాస్టళ్లపై ప్రత్యేక దృష్టి పెట్టి హాస్టళ్ల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పారు. అనంతరం నూతన కమిటీని ఎన్నుకున్నారు.